Hi friends, welcome to our channel. ఈరోజు నేను ముందుగా ఇంట్లోనే చాలా తేలిగ్గా ఇన్స్టెంట్ పిజ్జా ఎలా చేసుకుందామో చూద్దాము. దానికోసం ముందుగా నేను కొన్ని వెజిటేబుల్స్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అవేంటో ఇప్పుడు చూద్దాము. ముందుగా క్యాప్సికమ్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటా లోపల గుజ్జు తీసేసి పీసెస్గా కట్ చేసేసుకున్నానండి. అలాగే దాంతోపాటు కోసిన కార్న్, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ పై పొరలు ఇలా పెద్ద పెద్ద పీసెస్గా చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం అంచులు ఉన్న ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ అంత నెయ్యి వేసి ఆ నెయ్యి అనేది ప్లేట్ అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా విధంగా చేత్తో మొత్తం కలుపుకోవాలండి. అన్ని మూలలు కానీ ఆ పై భాగం కానీ ప్లేట్ అంతా మనకి నెయ్యి బాగా స్ప్రెడ్ అవ్వాలి. ఇలా చేయటం వల్ల మనం ప్యాన్ మీద ప్లేట్ పెట్టినప్పుడు అంటుకోకుండా బాగా నీట్గా వస్తుందండి. ఇలా స్ప్రెడ్ అయిన చేసిన తర్వాత మనం బ్రెడ్ పీసెస్ని ఒకదాని పక్కన ఒకటి అరేంజ్ చేసుకోవాలి. ఈ విధంగా చూపించే విధంగా బ్రెడ్ పీసెస్ని ఒకదాని కింద పక్కన ఫుల్గా ప్లేట్ అంతా కవర్ అయ్యేలాగా అరేంజ్ చేసుకోవాలి. మనకి చిన్న చిన్న గ్యాప్స్ అనేవి ఏర్పడతాయి కదండి, అలాంటి ప్లేసుల్లో బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ప్లేట్ అంతా బ్రెడ్తో ఫిల్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ప్లేట్ అంతా బ్రెడ్తో ఫిల్ చేసిన తర్వాత మనం ఇక్కడ పిజ్జా యొక్క సాస్ బదులు నేను ఇంట్లో రెడీగా ఉన్న కొంచెం రెడ్ చిల్లీ సాస్ని అట్లాగే టమోటా కెచప్ని వేసుకొని బ్రెడ్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్తో ఈ విధంగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రాసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా చూపించే విధంగా వచ్చింది. ఇలా సాస్ అంతా స్ప్రెడ్ అయిన తర్వాత మనం దీని మీదకి చీజ్ చీజ్ని ఈ పక్కన ఈ విధంగా తీసుకుందాము. ఈ చీజ్ పొరల్ని ఒకదాని పక్కన ఒకటి నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. బ్రెడ్ అంతా కవర్ అయ్యేలాగా అరేంజ్ చేసేసుకోవాలండి. ఇలా బ్రెడ్ అంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఖాళీగా ఉన్న ప్లేస్లో కూడా ఈ సీ చీజ్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇట్లా ఫుల్గా ఫిల్ ఫిలప్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న యొక్క వెజిటేబుల్స్ని ఇప్పుడు ఈ చీజ్ పైన రెడీ చేసేసుకుందాము. దానికోసం ముందుగా నేను క్యాప్సికమ్ ముక్కల్ని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ప్లేట్ మొత్తం వచ్చేలాగా రెడీ చేసుకుంటున్నానండి. మనం ఇంట్లోనే ఉండే పదార్థాలతో దీన్ని ఇన్స్టెంట్గా పిజ్జా రెడీ చేసుకోవచ్చండి. పిజ్జా చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే ట్రై చేశాను. మీరు మీరందరూ కూడా ఒకసారి తప్ప ట్రై చేయండి. మీకు కూడా చాలా నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
హోమ్ మేడ్ పిజ్జా నిజంగానే చాలా టేస్టీగా ఉందండి. ఇలా క్యాప్సికమ్ అంతా అమర్చిన తర్వాత ఇప్పుడు ఒకదాని తర్వాత ఉల్లిపాయని ఈ క్యాప్సికమ్ మాదిరిగానే ప్లేట్ అంతా రెడీ చేసుకుంటున్నానండి. మనకి ఈ పిజ్జా అనేది ఈవినింగ్ టైం స్నాక్స్గా కానీ, లేదా పిల్లలు ఎప్పుడైనా ఏదైనా కావాలి, కొంచెం అన్ని రకాలుగా తినాలి అనిపిస్తుంది అనుకున్నప్పుడు కానీ చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది అంతేను. ఇలా ఉల్లిపాయలు కూడా అన్నీ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం టమోటా పీసెస్ని కూడా ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకుందామండి. ప్లేట్ అంతా సర్వ్ చేసేసుకోవాలి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమోటా ముక్కలన్నీ పెట్టుకున్న తర్వాత కొంచెం కార్న్ అయితే నేను చల్లేసుకుంటున్నానండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ పిజ్జాకి ఉండే అన్ని వెజిటేబుల్స్ మనం ఇక్కడ యాడ్ చేసేసినట్టేను. ఇలా కార్న్ చల్లేసుకున్న తర్వాత లాస్ట్గా నేను కాస్త పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నానండి, వాటిని యాడ్ చేస్తున్నాను. కానీ పన్నీరు పీసెస్గా కన్నా కూడా మనం తురిమి వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగా వస్తుందండి. నేనైతే తురిమి వేసుకోండి అని సజెస్ట్ చేస్తాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ముట్టించి స్టవ్ మీద కొంచెం మందమైన ప్యాన్ పెట్టేసేసి ప్యాన్ హీట్ అయ్యేలా చూసుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇలా పూర్తిగా రెడీ చేసుకున్న ఈ పిజ్జా ప్లేట్ మొత్తాన్ని తీసుకొని ప్యాన్ మీద ప్లేస్ చేసేసేయాలి. ఈ ప్లేట్ ప్లేస్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మనం స్టవ్ యొక్క ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవచ్చండి. కానీ ఫైవ్ మినిట్స్ తర్వాత మాత్రం స్టవ్ ఫ్లేమ్ని సిమ్ చేసేసుకోవాలి. ఇలా సిమ్ చేసుకున్నాక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం సిమ్లోనే ఇది మగ్గించుకుంటాము. ఇట్లా పిజ్జా ప్లేట్ మొత్తాన్ని మనం వేరొక ప్లేట్తో కవర్ అయ్యేలాగా పిజ్జా ప్లేట్ మీద ఇలా బోల్డించుకోవాలి. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దామండి. పిజ్జా రెడీ అయిపోయింది. బాగా చక్కగా వెజిటేబుల్స్ అన్నీ ఉడికాయి. అలాగే నేను ఈ పిజ్జా మీద కొంచెం మిరియాల పొడి అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ చల్లేసుకున్నానండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టమోటా సాస్తో టేస్ట్ చేస్తే చాలా బాగుంది. ఇంతే అండి, ఇన్స్టెంట్ పిజ్జా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.